కానీ కడుపుకు అన్నం తినేవాడు కానీ ఈ టైప్ ఆఫ్ హెడ్డింగ్ పెట్టి ఎవరైనా వార్త రాస్తారా అని నేను అడుగుతున్నా. కేపీఎల్ కి కోస్తా సై, కోడి పందాల ప్రీమియర్ లీగ్ అంట.
కోడి పందాలపై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. జూద, జంతు హింస నిరోధక చట్టాలను కఠినంగా అమలు చేయాలని చెప్పింది.
పెరు, మయన్మార్ నుంచి దిగుమతి చేసుకున్న కోడి పుంజులను బరిలో దించుతున్నారు. అవి మినీ క్యాసినోలు. మంచి జూద క్రీడల్లోనూ కోట్లలో నగదు చేతులు మారుతుంది.
అవసరమైతే 144 సెక్షన్ విధించాలని, కోడి పందాలు జూదంలో పట్టుబడ్డ సొమ్మును సీజ్ చేయాలని కోర్టు చెప్పింది.
ఈనాడు ఇప్పుడు నీచ జర్నలిజానికి అర్థం నేర్పుతోంది.
నువ్వు ఇంతకు మించి దిగజారవన్న ప్రతిసారి you prove me wrong.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు ఈ పతివ్రత పత్రిక అయినటువంటి ఈనాడు అధికార కోడి పందాలకు వైకాపా నేతల బరితెగింపు, ఎకరాలకు ఎకరాలు దున్నేస్తున్న కింబని అధికారులు.
నీచ జర్నలిజం పతాక స్థాయికి పరాకాష్ఠకి చేరేది.
మళ్ళీ ఈనాడు కంకిపాడులో క్యాసినో, సీఎం సహకారంతోనే గుడివాడలో క్యాసినో ఈనాడు. ఇవన్నీ మీరు రాసి ఇప్పుడు
ఈనాడు ఇప్పుడు నీచ జర్నలిజానికి అర్థం నేర్పుతోంది.
దీనికి మాత్రం కేపీఎల్ కు కోస్తా సై అని హెడ్డింగ్ పెట్టారు.
ఆ ఈనాడు పేపర్ చూస్తే ఒకసారి ఆ పేపరా, టిష్యూ పేపర్కి ఎక్కువ, బాత్రూమ్ పేపర్కి తక్కువ.